మన మధ్యలో గౌరవనీయులు కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారు ఉండడం మనకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. యంగ్ అండ్ డైనమిక్ ఎస్పీగా బాధ్యతలు నిర్వర్తిస్తూ విధి నిర్వహణలో నిజాయితీగా ఉంటూ ఎంతో బిజీగా ఉన్నా కూడా ఆయన కొంత సమయాన్ని మీ కొరకు వెచ్చించడం ఎంతో ఆనందంగా ఉంది. యాక్చువల్గా సార్ ఇన్వైట్ చేయడానికి శ్యామ్ సార్ వెళ్ళినప్పుడు సార్ అసలు చాలా బిజీగా ఉన్నారు, మాట్లాడడానికి కూడా అవకాశం లేని సమయంలో ఒక మెసేజ్ పూర్వకంగా సెలెక్ట్ అయిన విద్యార్థులందరూ వారి యొక్క అవగాహన లోపంతో కొన్ని తప్పులలో పడిపోతా ఉన్నారు. వాళ్ళని మీ మెసేజ్ ద్వారా వాళ్ళని మోటివేట్ చేయాలి సార్, రండి అని ఒక మెసేజ్ పూర్వకంగా వారిని ఆహ్వానించగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి సతీష్ కుమార్ సార్ని మా విద్యార్థులను మరియు విజేతలను వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సో ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ hearty congratulations. So it's like చాలా రోజుల నుంచి కష్టపడుతుంటుంటారు యాక్చువల్లీ. ఇప్పుడు టోటలీ ఫోర్ లెవెన్లో out of four eleven three three selections ఇక్కడ మన Shyam institute and especially from Kakinada నుంచి వచ్చినది చాలా సంతోషం. సో నేను ఈ ఫీల్డ్కి వచ్చి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ సిక్స్టీన్ బ్యాచ్. ఇప్పుడు ఇది నా సెకండ్ డిస్ట్రిక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఎస్పీగా చేశాను. ఇప్పుడు మళ్ళీ కాకినాడ ఎస్పీగా నైన్ మంత్స్ కంప్లీట్ అయింది. జనరల్గా చెప్పాలంటే it's like మీరు క్లియర్ అయినది it's like first step అంతే. అంటే కొంతమంది క్లియర్ చేసి ఉండొచ్చు, కొంతమంది స్టిల్ ట్రై చేస్తుంటారు. అంటే వచ్చిన వాళ్ళందరూ ఎక్స్ట్రాడినరీ, రాకపోయిన వాళ్ళు ఎవరు తక్కువ అనేది ఏమి కాదు. It's a matter of one mark, one point five two అంతే. సో ఎవరు రాలేదో it's good, మీరు మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. సో గెలిచిన వాళ్ళు ఎంజాయ్ చేయండి. కాకపోతే ఇప్పుడే మీరు రియల్ టెస్ట్ అనేది దీని తర్వాత స్టార్ట్ అవుతాయి. Exams are comparatively easy. Okay, చదవాలి, రాయాలి, ఫిజికల్లీ ట్రైన్ అవ్వాలి, క్లియర్ చేయాలి. ఇదన్నీ మీ చేతిలో ఉన్నది. ఇప్పుడు మీరు క్లియర్ చేసిన తర్వాత ఆన్ ఫీల్డ్ వచ్చిన తర్వాత మీరు ట్రై చేసి మీ చేతిలో ఉన్న విషయాలు తక్కువ ఉంటాయి. మీ ఒక ప్రతి ఒక్క డెసిషన్, ఇప్పుడు మీరు ఎస్ఐగా వెళ్తారు, ఒక స్టేషన్ చేస్తారు, మీరు తీసుకున్న ప్రతి ఒక్క డెసిషన్లో కూడా ఇంకొక ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటాయి. మీరు సీనియర్స్ ఉంటారు, పొలిటీషియన్స్ ఉంటారు, మీ రిలేటివ్స్ ఉంటారు. సో చాలా ఒక డెసిషన్ మేకింగ్లో ఒక డెసిషన్ మీరు తీసుకోవాలంటే మీరు ఒక్కరి వల్ల మాత్రం అది జరగదు. దాంట్లో చాలామంది లోపలికి వస్తారు. అది అన్నీ కన్సిడర్ చేసి మీరు డెసిషన్ తీసుకోవాలి.
ఓకే, సో రియల్ ఛాలెంజ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. మీరు ఈ సొసైటీలో ఈ ఛాలెంజెస్ని ఎలాగా ఫేస్ చేసి ఎక్సెల్ అవుతారన్నది వెరీ ఇంపార్టెంట్. ఆ ట్రైనింగ్ ఎక్కడ ఉండదు, ఆ ట్రైనింగ్ ఎవరు చెప్పలేరు. మీ ఎక్స్పీరియన్స్ తర్వాత మీ సీనియర్ గైడెన్స్ దాన్ని బేస్ చేసుకొని వస్తాయి. మీరు కూడా ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ వెల్ విషర్స్ ఎవరున్నారో వాళ్ళతో పాటు టచ్లో ఉండాలి. ఏ ఏ డెసిషన్ తీసుకోవడానికి ముందు ఖచ్చితంగా మీకుని ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటాము, ఒకవేళ శ్యామ్ గారు ఉండొచ్చు, లేకపోతే ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి కోసం మీరు చాలామందితో పాటు గైడెన్స్ తీసుకుని ఉండొచ్చు. ఆల్రెడీ సర్వీస్లో ఉన్నవాళ్ళు మీ మీకు రిలేటివ్స్గా ఉండొచ్చు, మీకు ఫ్రెండ్స్గా ఉండొచ్చు. వాళ్ళందరితో పాటు బిఫోర్ మేకింగ్ ఎనీ డెసిషన్, మీరు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఒకసారి వాళ్ళతో పాటు కన్సల్ట్ చేయాలి. మీరు ఫాదర్ అండ్ మదర్ తల్లిదండ్రితో పాటు డిస్కస్ చేయాలి. సో అలాంటివి చాలా ఉన్నాయి, అని వస్తున్న రోజుల్లో చూస్తాము. మీ ట్రైనింగ్ పీరియడ్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఎగ్జామ్కి ఎలాగా ప్రిపేర్ చేశారో మీ ట్రైనింగ్ పీరియడ్ కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఎంత దూరము లాలో మీకు హోల్డ్ ఉందో అంత దూరం మీరు ఒక మంచి ఆఫీసర్గా ఎక్సెల్ అవ్వగలుగుతారు. మీరు లా పైన హోల్డ్ లేదని అనుకోండి, మీరు చాలా వీక్గా కనిపిస్తారు. సో మీ ట్రైనింగ్ పీరియడ్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. మనం క్లియర్ చేసేసాము, మన లైఫ్ అంతే సెట్ అని ఒక విషయం మీరు అనుకున్నారంటే that is not correct. Real life real test అనేది ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంపార్టెంట్ అంతే. సో అడ్వైస్ చాలని అనుకుంటున్నాను. But yeah, integrity. Okay, so మనకి ఖచ్చితంగా ఇంటెగ్రిటీ అనేది వెరీ ఇంపార్టెంట్ లైఫ్లో. ఓకే, ఇంటెగ్రిటీ లేకపోతే నథింగ్. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో దానికన్నా శాలరీ మీకు వస్తాయి. ఓకే, మీరు హార్డ్ వర్క్ చేయడానికైనా శాలరీ ఫిక్స్ చేశారు. అది కాకుండా మీరు ఇంటెగ్రిటీ హానెస్టీ లేదని అనుకోండి, మీకు జాబ్ మాత్రమే ఉంటాయి కానీ మీకు ఆ నేమ్ ఉండదు. మీ లైఫ్లో ఒక ఎస్ఐగా వస్తున్నారంటే ఆ యూనిఫామ్ వేసుకోవడానికి మీకు రాసి ఉంది కాబట్టి మీరు దానికి సెలెక్ట్ అయ్యారు. అందరూ అలాగా రాలేరు. యాక్చువల్లీ వచ్చిన తర్వాత మీరు అది ఎలాగా ఆ పవర్ని ఎలాగా వాడుకుంటారన్నది బట్టి ఉంటాయి. Maybe three eight three members select అవ్వచ్చు, కాకపోతే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత ఎంతమంది పేరు నిలబడుతుంది అన్నది important actually. Okay sir, that is honesty, integrity, unbiased, చాలా ఉన్నాయి వర్డ్స్. సో మీకు అందరికీ తెలుసు, మీరు ఎవరు చిన్నపిల్లలు ఎవరు కాదు, అదర్వైజ్ ఎగ్జామ్ పాస్ చేయలేరు. సో అబౌట్ మీరు ఎలాగ డెసిషన్ తీసుకుంటారు, ఎంత దూరము ప్రెషర్ని తట్టుకోగలుగుతున్నారు, ఎంత దూరము ఫైట్ చేయగలుగుతున్నారు, ఎంత దూరము సి ఎలాగనే డబ్బులు ఎవరి దగ్గర ఉందో వాళ్ళు అడ్వకేట్ పెట్టుకుంటారు, లేకపోతే వేరే అదర్ వేస్లో మేనేజ్ చేస్తారు. ఎవరు హాస్పిటల్లో పోలీస్ స్టేషన్ ఎవరు వస్తారంటే మ్యాక్సిమం పేదవాళ్ళు వస్తారు యాక్చువల్లీ. అంటే వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలని తెలియదు, ఏదైనా హాస్పిటల్ వెళ్తారు లేకపోతే పోలీస్ స్టేషన్ వస్తారు. వాళ్ళకి తెలిసినది ఇది రెండే, ఇమీడియట్గా న్యాయం జరగాలంటే. సో అలాంటి వచ్చిన వాళ్ళకి మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలి. That's what you are selected actually. కూడా చాలా కష్టపడి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులు కూడా వచ్చినట్టు ఉన్నారు. సో ఇది ఒక గర్వమైన ఒక మొమెంట్ యాక్చువల్లీ, చాలా హ్యాపీగా ఉంది చూడడానికి. సో అది it's it's అదొక గ్రేట్ ఫీలింగ్ కదా. ఇప్పుడు మనం పాస్ చేసినప్పుడు మన ఫాదర్ మదర్తో పాటు వచ్చి అలా కూర్చోవడం అనేది it's a feeling actually. అది క్లియర్ చేసి నేను కూడా ఆ ఫీలింగ్ని క్రాస్ చేసి వచ్చాను కాబట్టి అది ఫీల్ చేయగలుగుతున్నాను. సో it's wonderful actually, చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేను ఒక వ్యవసాయ family actually. I'm the first degree holder in my entire thing. So it's very great feeling actually. Nice, all the best. So any questions from your side?
Sir, నా పేరు Ramachandra. So state first ranker. Police department అనేది చాలా ఛాలెంజింగ్ అండ్ అలాగే యాజ్ అన్ ఎస్ఐ ప్రతి డిసిషన్ మనం ఏదైతే తీసుకుంటున్నామో అది ఒకటి పబ్లిక్కి పోలీస్ మీద నమ్మకం పెంచేదా తగ్గించేదా అనేది మనం తీసుకునే డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అలాంటి డెసిషన్ తీసుకునేటప్పుడు మన mind set out side forces నుంచి ఎంత స్టిఫ్గా ఉండాలి, సో లైక్ ఎలా మనం మన మైండ్ సెట్ని అవుట్ సైడ్ ప్రెజర్స్ నుంచి కంట్రోల్లో ఉంచుకొని కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి మనకు అది హెల్ప్ చేయాలి.
ఈ ఒక క్వశ్చన్, ఈ క్వశ్చన్కి సింగిల్ ఇదే ఆన్సర్, ఎస్ఓపి ఇది ఎస్ఓపి ఇలాగా చేయాలని చెప్పి చెప్పలేము యాక్చువల్లీ. అదొక సిచ్యువేషన్ టు సిచ్యువేషన్ డిఫర్ అవుతాయి. ఒక సిచ్యువేషన్కి ఒక డెసిషన్ తీసుకోవాల్సినది ఉంటాయి. బట్ ఒకటే ఏంటంటే మీరు ఏ స్టేజ్లో ఉండి ఏ స్టేజ్కి వచ్చారని మీరు మర్చిపోవట్లేదంటే చాలు. ఓకే, సో అది ఒక్కటి అది ఒక్కటి ఉందంటే చాలు, మీ డెసిషన్ మేకింగ్లో ఏ తేడా రాదు యాక్చువల్లీ. సపోజ్ ఒక పర్సన్ వస్తున్నారు, ఇటువైపు ఉన్న వ్యక్తికి ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ఉన్నాయి, ఇటువైపు ఉన్న వ్యక్తికి హాఫ్ ఏకర్ భూములు ఉన్నాయి. ఇద్దరు వస్తారు. మీకు న్యాయం ఎవరు పక్కన ఉందో అది ఇరవై ఐదు ఎకరాల భూమిలు ఉన్న వాళ్ళనా పర్వాలేదు, హాఫ్ ఏకర్ ఉన్న వాళ్ళ భూమిలన్నా పర్వాలేదు. న్యాయం ఎవరు పక్కన ఉన్నది మీకు లా తెలుసు, చట్టాలు ఏమి చెప్తుంది, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏమి చెప్తుంది అన్నది మాత్రమే మీరు చూడాలి. దాని తా కాకుండా ఎక్కువ ఏమి మీరు చూడకూడదు. అండ్ మిమ్మల్ని ఒకవేళ ఆ పేదవాళ్ళు ఎవరు హాఫ్ ఏకర్ ఉందో వాళ్ళ పైన న్యాయం మీకు ఉందని తెలిసినప్పుడు మిమ్మల్ని ఆ వ్యక్తి పొజిషన్లో పెట్టి మీరు చూడాలి. ఒకవేళ మీరు అదే ప్లేస్లో మీ తల్లి కానీ తండ్రి కానీ వచ్చారంటే మీరు ఏమి చేస్తారో అదే విధంగా ఎవరు వచ్చినా సేమ్ న్యాయమే మీరు చేయాలి actually. That is the ultimate point.
అండ్ మీరు డ్రీమ్స్, మీరు ఎస్ఐ అవ్వడం వరకు మీరు ఎలాంటి స్పోర్ట్స్ ఆడారో లేకపోతే ఎలాంటి కో కరిక్యులర్ యాక్టివిటీస్ మీకు ఉందో అది ఏమి కూడా వదిలేయకూడదు. That is very very important. మీకు డెసిషన్ మేకింగ్ ఎప్పుడు బాగుంటాయంటే మీ మైండ్ కాముగా ఉన్నప్పుడే డెసిషన్ మేకింగ్ బాగుంటాయి. ఆ మైండ్ కాముగా ఉండాలంటే మీరు స్టిఫ్ ఆఫీసర్ని చూపించుకుని అలాగా స్ట్రిక్ట్గా ఎవరితో పాటు మాట్లాడకుండా ఉండడం, తరువాత స్పోర్ట్స్లో ఏమీ పార్టిసిపేట్ చేయకుండా వదిలేయడం, ఇదన్నీ అవాయిడ్ చేయాలి. అందరితో పాటు ఫ్రీగా ఉండాలి, దానివల్ల ఏమీ నష్టం జరగదు actually. So you have to be free. ఫ్యామిలీతో పాటు ఎలాగా మాట్లాడుతున్నారో అలాగానే మాట్లాడాలి. మీ ఫ్రెండ్స్తో పాటు ఎలాగా ఉన్నారో అదే ఫ్రెండ్షిప్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేయకూడదు, కంటిన్యూ చేయాలి. Because friends are your stress busters. Friends లేకపోతే so you cannot survive actually. ఖచ్చితంగా ఫ్రెండ్షిప్, ఫ్రెండ్స్ ఉన్నారంటే చాలు, మీరు మైండ్ ఎప్పుడు కూల్ కామ్గానే ఉంటాయి. సపోజ్ ఏదో ఒక మూవీ వస్తుంది, మీరు first show first day first show వెళ్తారని అనుకోండి, ఇప్పుడు వరకు అలాగా ప్రాక్టీస్ అయి ఉండేది. ఎస్ఐ అయిన తర్వాత వెళ్ళకూడదని ఏమి కాదు, అదే ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయాలి. అప్పుడే మీ లైఫ్ యాజ్ యూజువల్ ఉంటాయి actually. So that is the secret of taking a good decision, అంతే.
యాక్చువల్గా compare to other departments police డిపార్ట్మెంట్కి రావడానికి అమ్మాయిలు చాలా భయపడతారు. బట్ ఈ నోటిఫికేషన్లో మేము చాలా మంది సబ్ ఇన్స్పెక్టర్స్గా సెలెక్ట్ అయ్యాం. సో రాలేని అమ్మాయిలకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? వచ్చిన మేము ఎలాంటి టిప్స్ ఫాలో అయితే కెరియర్లో మేము మంచిగా ఉండడానికి మాకు అవకాశాలు ఉంటాయి?
నేను ఫస్ట్ అమ్మాయిలు అబ్బాయిలు అని చెప్పి డిఫరెన్షియేట్ చేయట్లేదు actually. So so it's like same. So నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఓకే కోటా అఫీషియల్గా అన్నీ ఉన్నదని సెపరేట్గా పక్కన పెట్టామంటే, నేను వచ్చిన తర్వాత women S Is, women C Is, officers, D S P ర్యాంక్లో అందరూ చూస్తున్నాను. So they are equally good. అంటే ఒక మెన్ ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకి ఎక్కువనే కూడా కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ చూడాలి, ప్లస్ కెరియర్ని చూడాలి. They are fantastic, బాగా చేస్తున్నారు. అంటే ఒక పది మంది ఉన్నారంటే నేను చెప్తున్నది ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వరకు అది అప్లై అవుతుంది. రిమైనింగ్ ఒక ఫోర్ మెంబర్స్ కొంత బ్యాలెన్స్ చేయడానికి కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళందరూ కొంత ఎవరు బాగా చేస్తున్నారో, సీనియర్స్ ఎవరున్నారో వాళ్ళతో పాటు గైడెన్స్ తీసుకోవచ్చు. Physical fitness is very important. మీరు అది ఫిజికల్ ఫిట్నెస్ సర్వీస్ వచ్చిన తర్వాత కూడా మీరు ఫిజికల్ ఫిట్నెస్ కంటిన్యూ చేయాలి. సో ఎనీ ఇష్యూస్ ఉందంటే ఖచ్చితంగా సీనియర్స్ దగ్గర మాట్లాడాలన్న ఒక క్వాలిటీని నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఐస్గా ఉన్నారు, సపోజ్ ఎవరైనా సిఐస్ దగ్గర నుంచి ఏదో ఇష్యూ వస్తుందంటే ఇమీడియట్గా మీకు గట్స్ ఉండాలి. అది ఎస్డిపిఓకి చెప్పడం కానీ, నెక్స్ట్ అడిషనల్ ఎస్పీకి కానీ, ఎస్పీకి కానీ ప్రాబ్లమ్ని కన్వే చేయడానికైనా గట్స్ ధైర్యం ఉండాలి యాక్చువల్లీ. అదిని మీరు చాలా పెంచుకోవాలి. పెంచుకున్నారంటే fine, otherwise all are same. All the best, thank you.